అనంతపురం జిల్లా కేంద్రంలో మినీ కాన్ఫరెన్స్ హాల్ నందు బుధవారం సాయంత్రం 4 గంటల 10 నిమిషాల సమయంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ ఆధ్వర్యంలో రెవెన్యూ సెక్టార్ రీసర్వే తదితరుల అంశాలపైన ఆర్డీఓలు, ఎంఆర్ఓలు, నియోజకవర్గం మండల సర్వేర్లతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ మాట్లాడుతూ వివిధ ప్రగతి పనులు ప్రాధాన్యత సహకారం, భూ కేటాయింపు, భూ సేకరణ చేయాలన్నారు. ఎనర్జీ శాఖ పరిధిలో చేపడుతున్న ప్రాజెక్టులు మరియు ఎనర్జీ ప్రాజెక్ట్, ఇతర ప్రాజెక్టులకు సంబంధించిన భూసేకరణ త్వరితగా చేపట్టాలన్నారు. పలు భూ భవనాలు నిర్మాణం కోసం భూ బదలాయింపు వేగవంతంగా పూర్తి చేయాలన్నారు. రీసర్వేకు సంబంధించిన మండల సర్వేలు, విలేజ్ సర్వేలు పూర్తిగా ఉపయోగించుకొని మండల ఎంఆర్ఓలు వారితో పని చేయించాలన్నారు. రీసర్వేలో మంచి ఫలితాలు తీసుకురావాలని అనంతపురం జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ రెవెన్యూ సెక్టర్ resurvey తదితరుల అంశాల గురించి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో, ఈ సమావేశంలో joint collector Sivanarayana Sharma, section superintendent Yogeshwari Devi, ఇతర రెవెన్యూ శాఖ అధికారులు పాల్గొన్నారు.